మల్క కొమరయ్య గారు వెంటనే మల్క కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. కొమరయ్య వెంటనే కంపెనీ భూములను కంపెనీ భూములను కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్, కంపెనీ భూములను యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్య ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నా పేరు Kuntala Shankar, Shalivahana staff and workers కార్మిక సంఘం అధ్యక్షులు. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఈ శాలివాహన పవర్ ప్లాంట్లో పనిచేశాం. పీపీఏ ముగిసిందని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఆరవ తేదీన కంపెనీ మూసివేసిండ్రు. అప్పటి నుండి కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతున్నాయో న్యాయబద్ధంగా రావాలని మేము పోరాటం చేస్తున్నాం. అయినా కూడా ఈ యొక్క కంపెనీ యజమాని మల్క కొమరయ్య గారు మొండిగా వ్యవహరిస్తూ మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతున్నాయో అవి ఇవ్వననకుండా ఇవ్వకుండా మనిషికి లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తామని కార్మికులను మభ్యపెడుతూ ఈ మధ్యనే ఈ యొక్క కంపెనీకి సంబంధించిన భూములను కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తుండ్రు. అప్పుడు ఈ యొక్క భూ నిర్వాసితులు ఏదైతుందో కంపెనీలో ఉపాధి దొరుకుతుందనే ఉద్దేశంతో ఎకరానికి ముప్పై వేలకు నలభై వేలకే ఎకరం చొప్పున ఇవ్వడం జరిగింది. ఇప్పుడు భూములు కోల్పోయినరు మరియు కంపెనీ బంద్ అవడం వల్ల ఉపాధిని కూడా కోల్పోయి చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కంపెనీ మీద గత ఇరవై రెండు వందల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నారు. వారి యొక్క వయసు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే ఉన్నారు. వారికి ఇప్పుడు వేరే సంస్థలు కూడా ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఈ యొక్క కంపెనీ మూతపడడం వల్ల ఈ యొక్క కార్మికులు రెండు వందల కుటుంబాలు ఏదైతుందో నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేసినారు ఈ యొక్క కంపెనీ యజమాని మల్కా కొమరయ్య గారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క భూములను అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఏదైతుందో ఒక్కొక్క కార్మికునికి దాదాపుగా ఐదు లక్షల నుంచి ఏడు ఎనిమిది లక్షల దాకా వచ్చేది ఉంది. చట్ట ప్ర చట్ట ప్రకారంగా రావాలి. మేము ఏదన్నా బిజినెస్ ఏదన్నా వ్యాపారం పెట్టుకొని బతకడానికి మేము ఈ యొక్క డిమాండ్స్ అడుగుతున్నాం. ఈ డిమాండ్స్ ఇవ్వకుండా మాకు కావాల్సిన రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వకుండా ఈ యొక్క మల్క కొమరయ్య గారు కాలయాపన చేస్తున్నారు. తక్షణమే స్పందించి ఈ భూములను అమ్ముడు బంద్ చేసి మాకు కా కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చి కంపెనీ భూములు అమ్ముకో, నువ్వు కంపెనీ అమ్ముకో, ఏదైనా అమ్ముకో, కానీ మాకు రావాల్సిన బెనిఫిట్స్ అయితే ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ ఇయ్యని మల్క కొమరయ్య గారు ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ డిస్టిక్ల నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కూడా పోటీ చేస్తుండు. ఈ కార్మికులను ఆదుకోలేని మల్క కొమరయ్య గారు ఈ యొక్క ఉపాధ్యాయులను ఏం ఉద్ధరిస్తాడో మాకు అర్థం కావట్లేదు. తక్షణమే స్పందించి ఈ యొక్క మేము ఇప్పటికీ దాదాపుగా కంపెనీ గేటు ముందు తొమ్మిది రోజులుగా రిలే నిరాహారదీక్ష చేస్తున్నాం. ఇప్పటికైనా మల్క కొమరయ్య గారు స్పందించి కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ వెంటనే చెల్లించి కార్మికులను ఆదుకోవాలని మేము కోరుచున్నాం.
నా పేరు సత్యనారాయణ, నేను ఈ శాలివాహన కంపెనీలో ఇరవై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మాది ఎకరం ల్యాండ్ తీసుకున్నారు. అప్పుడు తక్కువ రేటుకు ఇరవై వేలు ముప్పై వేలకి ఎకరం తీసుకొని జాబ్ ఇప్పిస్తామని తీసుకున్నారు ల్యాండ్. ఇప్పుడు ఇరవై ఆరు నెలలు అవుతుంది కంపెనీ బంద్ అయ్యి, మాకు ఇంతవరకు జీతం లేదు. ఆ జీతం మాకు కట్టివ్వాలి. అట్లా అలాగే మాకు నష్టపరిహారం లేదా ల్యాండ్, మా ల్యాండ్ మాకు ఇస్తే మేము వ్యవసాయం చేసుకుంటాము. అప్పుడు మాకు తక్కువ రేటుకి తీసుకున్నారు భూమి, వ్యవసాయ భూమి మాది. భూమి మేము ఆక్రమించుకోవడానికి మేము గుడిసెలైనా వేస్తాం. మాకు మాకు నష్టపరిహారం చెల్లించాలి. లేదా మా భూమి మాకు తిరిగిస్తే మేము వ్యవసాయం చేసుకోవడానికి మాకు చేసుకుంటాము.
నా పేరు ఈసారపు శంకరు, నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు. మేము ఇరవై సంవత్సరాల నుండి మేము ఇక్కడ శాలివాహన పవర్ ప్లాంట్లో పనిచేస్తున్నాము. ఇప్పుడు ఈ భూములు రేట్లు పెరిగినాయని మాకు ఇచ్చే బకాయిలు అన్నీ చెల్లించకుండా భూములు అమ్మకానికి పెడుతున్నారు. దయచేసి భూములు కొనేవారు కూడా మా బకాయిలు చెల్లించేంత వరకు మీరు ఎవరు ముందుకు రావద్దని మిమ్మల్ని భూములు కొనేవారికి మేము దయచేసి మేము చెప్తున్నాము. మాకు ఇచ్చే యాజమాన్యము మాకు ఈ మాకు ఇచ్చే బకాయిలు మొత్తం చెల్లించేంత వరకు మాకు భూములు కూడా అమ్మ అమ్మవద్దు, అమ్మినా కానీ మేము ఊరుకోమని చెప్తున్నాం. మేము ఈ ముప్పై ఒక తారీఖు నాడు జేసీఎల్ గారి దగ్గర మీటింగ్ ఉన్నది. అక్కడ మాకు ఒక వచ్చే సమ్ మా బకాయిలు మొత్తము ఉన్నాయి అన్ని జీతం కానీ ఈ బోనస్లు కానీ మాకు వేతనము ఇవన్నీ మాకు నష్టపరిహారాలు చెల్లించకుంటే మాత్రం మేము మాకు అక్కడ న్యాయం జరగకపోతే మాత్రం మేము తెల్లవారి మాత్రం ఇక్కడ భూములు గుడిసెలు వేసుకొని మాత్రం మేము ఉంటామని మేము చెప్తున్నాము.
నా పేరు క్రాయి కాయితీ శ్రీనివాసు. నేను ఇరవై సంవత్సరాలు కంపెనీలో చేసిన శాలివాహన పవర్ ప్లాంట్లో. మాది ఐదు ఎకరాల ల్యాండ్ తీసుకున్నారు. అప్పుడు భూమి ఉద్యోగాలు ఇస్తామని ల్యాండ్ తీసుకున్నారు తక్కువ రేట్ల. ఉపాధి ఉంటుంది కదా అని భూములు ఇచ్చినాం. మాతో పాటు మా ఊళ్ళల్లో కూడా ఉపాధి ఉంటుంది కావచ్చు అని తక్కువ రేట్లకు ఇచ్చినాం. కాకపోతే ఇప్పుడు ఏమైంది, రేట్లు బాగా పెరిగినాక ఈ భూములు అమ్ముకుంటే మాకు బాగా పైసలు వస్తాయని కంపెనీ బంద్ చేసి పీపీఏ ఇస్తలేదు గవర్నమెంట్ అని ఓ సాకుతోని రియల్ ఎస్టేట్కి పెట్టుకు అమ్ముకుందామని ప్లానింగ్తోని మా భూములు అమ్మడానికి పెట్టిండ్రు. మేము అమ్మడానికి కాదు ఇచ్చింది, కంపెనీ నడిపి ఏదో ఉపాధి ఉంటుందని ఇచ్చినాం. మా ఉపాధి పోయినాక మేము భూములు మీకెందుకు ఇస్తాం, మా మేము తీసుకొని మళ్ళీ వ్యవసాయం చేసుకుంటామని వ్యవసాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు మా వెంటంటి కార్మికులు కూడా ఉన్నారు మాకు సహకారంతో, వాళ్ళ సహకారంతో మళ్ళీ భూములు సాగు చేసుకుంటామని డిమాండ్ చేస్తున్నాం.
ఒకవేళ మీరు మీకు అవి మీ డిమాండ్స్ ఒప్పుకోకుంటే ఏం చేస్తారు?
ఒప్పుకోకుంటే ఏమున్నది, తొక్కిపట్టి దున్ని మళ్ళీ వ్యవసాయం చేస్తాం. అమ్మడ అమ్ముకోనియకుండా ప్రాణాలకైనా సిద్ధంగా అడ్డుపడతాం. ప్రాణం పోయినా మంచిది, మా భూములు మేము తీసుకుంటాం. మా ఉపాధి పోయింది. ఇప్పుడు మాకేమున్నది, రోడ్డు మీద మాకు వేరే జాబులో వాళ్ళు ఇయ్యరు. ఇప్పుడు యాభై సంవత్సరాలు నలభై తొమ్మిది సంవత్సరాలు అట్లున్నాయి. మాకు వేరే కాడ వాడు జాబ్ ఇస్తాడు. ఇప్పుడు పిల్ల భార్య పిల్లల్ని ఎట్లా చదువుకోమాట, ఉన్న భూమి అంతా వీళ్ళకే ఇచ్చినాం. ఇక మేము ఏం చేసుడు, రోడ్డు మీద ఉన్నాం. ఇప్పుడు మా భూమి మాకు ఇస్తే ఆ వ్యవసాయం అన్నా చేసుకుంటాం అని డిమాండ్ చేస్తున్నాం. ఏం పరిస్థితులు ఏమున్నాయి ఇప్పుడు, గుడిసెలు.